కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుదాం. నేను చదువుతున్నాను. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు తండ్రి. సమయంలో నీ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి అయ్యా. విలువైన నీ సన్నిధి మాకు దయచేసి వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, మీరే మాకు తోడుగా ఉండి నడిపించమని. అయ్యా, నేను మాట్లాడితే ఇక్కడ ఎవరికి ఏ మేలు కలగదు నాయన, మీరు మాట్లాడండి, మా హృదయాలను బలపరచండి. నీ పనిలో మమ్మల్ని ఇంకా బలవంతులుగా మార్చే మాటలు మాకు వినిపింపచేసి కృప చూపు ఆదరించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నా తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడిన మాటను మనం గమనించినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పౌలు గారు సంఘానికి చాలా అద్భుతంగా సువివరంగా రాస్తున్న మాట ఏంటంటే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సాధారణంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చరిత్రను మనం గమనించినట్లయితే, లేక యేసుక్రీస్తు ప్రభువారి చరిత్రను మనం బయట ఉన్న వాళ్ళకి చెప్పినప్పుడు ఎక్కువగా విమర్శించేది, బయట ఉన్న వాళ్ళు ఎక్కువగా మనల్ని తప్పుపట్టేది, లేక విమర్శించేది, విమర్శనాత్మకంగా వేళాకోళంగా నవ్వులాటగా మాట్లాడేది ఎక్కువ సిలువను గూర్చి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువను గూర్చి చాలామంది వేళాకోళంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఎగతాళి చేసేవాళ్ళు ఉన్నారు. ఆయన ఎవరో చచ్చిపోయారంట, ఆయన చచ్చిపోయి ఆయన రక్తం కారితే వీళ్ళందరికీ రక్షణ వచ్చేసిందంట, అదేంటో లాజిక్ లేదు అన్నట్లుగా ఎక్కడెక్కడో అక్కడెక్కడో అసలు మన దేశానికి సంబంధం లేని, మన ప్రాంతానికి సంబంధం లేని, మన జాతికి సంబంధం లేని, మన దేశానికి సంబంధం లేని, మన వ్యవస్థకు సంబంధం లేని, మనకు అసలు ఏ సంబంధం లేని, ఎక్కడో అసలు మన కాలానికి కూడా సంబంధం లేని ఎక్కడో ఒక ఆయన చచ్చిపోయాడంట. ఆయన చచ్చిపోయి ఆయన రక్తాన్ని కారితే ఆ రక్తం వీళ్ళందరినీ కడిగేసిందంట. అదేంట్రా అసలు లాజిక్ ఉండదు వీళ్ళు చెప్పేది అని చెప్పి చాలామంది యేసుక్రీస్తు ప్రభు వారి శిలువ మరణం గురించి వేళాకోళం చేయడం, ఎగతాళి చేయడం, దాన్ని రకరకాలుగా మాట్లాడేవాళ్ళు ఈ రోజున చాలా ఎక్కువ మంది కనబడతా ఉన్నారు. చాలామంది అంటారు శవాన్ని పూజించేవాళ్ళు అంటారు, చాలామంది అంటారు దేవుని బిడ్డలారా ఆయన సిలువలో ఆ ప్రాణం పెట్టిన విధానాన్ని చూస్తే చేతకానట్టు చచ్చిపోయిన దేవుడు అన్నట్లుగా విమర్శిస్తూ ఉంటారు. అయితే ఈ విమర్శలన్నీ చూసినప్పుడు మనలో చాలామంది అయ్యో ఇలా అనేస్తున్నారే యేసు ప్రభువారిని, యేసు ప్రభువారిని ఇలా విమర్శిస్తున్నారే, ఆయన సిలువను గూర్చి రకరకాలుగా మాట్లాడుతున్నారనే ఒక బాధ మనసులో ఒక రకమైన ఆవేదన ఒక్కొక్కసారి ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు మనకు కలుగుతూ ఉంటుంది. కానీ ఒక అద్భుతమైన మాట ఏంటంటే, ఇలా మాట్లాడతారు, ఇలాంటి వెర్రోళ్ళు ఉంటారు, ఇలాంటి పిచ్చోళ్ళు ఉంటారు అని ఇప్పుడు కాదు, రెండు వేల సంవత్సరాలకు ముందే అపోస్తులైన పౌలు ద్వారా దేవుడు ఆ మాట రాయించేశాడు బైబిల్లో. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం, వెర్రితనమే, వెర్రితనంగానే ఉంటుందని ఇప్పుడు కొత్త కాదు ఈయనకి. ఇప్పుడు కొత్తగా వీళ్ళేటి ఇప్పుడు కొత్తగా తయారయ్యారు, ఇప్పుడు వచ్చి సిలువను ఎలా విమర్శిస్తున్నారేంటి అని ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఎప్పుడో ఇలాంటి వాళ్ళు ఉంటారు, వస్తారు, మాట్లాడతారు అని చెప్పి వీళ్లను గురించి యేసుక్రీస్తు ప్రభువారు లేక పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తుల ద్వారా చాలా వివరంగా రాశారు. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎవరికి వెర్రితనము? ఆయన చరిత్ర కానీ, ఆయన సిలువ కానీ, ఆయన మరణం కానీ, ఆయన పునరుత్థానం కానీ, ఆయన సిలువలో కార్చిన రక్తము మనలను రక్షించిన విధానము కానీ ఎవరికి వెర్రితనం అంట అంటే నశించుచున్న వారికి వెర్రితనము. ఎవరాళ్ళు? నశించు నశించే వాళ్ళు అలాగే మాట్లాడతారు అని క్లారిటీ కన్ఫర్మ్ చేశాడు దేవుడు అప్పుడే. ఎవరు మాట్లాడతారంట? నశించిపోయేవాళ్ళు వెర్రితనంగానే మాట్లాడతారు, నశించిపోయేవాళ్ళు ఏలాకోలమే చేస్తారు. వాళ్ళు ఏలాకోలం చేస్తున్నప్పుడు, వాళ్ళు ఎర్రితనంగా మాట్లాడుతున్నప్పుడు మనకి ఈ వచనం అర్థం కావాలి, ఈ వచనం గుర్తుకు రావాలి. ఏమనంటే వీళ్ళు నాశనానికి దగ్గరగా ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇలాగే మాట్లాడతారు. ఈ ఈ విషయం మనం కొత్తగా సీరియస్గా తీసుకోవాల్సిన అంశమేం కాదు. దేవుడు ఎప్పుడో ఈ విషయాన్ని మాకు, మీరు ఇలా మాట్లాడతారని మాకు ఎప్పుడు చెప్పాడు మా దేవుడు, మీరు ఇలాగే ప్రవర్తిస్తారని మాకు ఎప్పుడో మా దేవుడు తన వాక్యలో చెప్పేశాడు. ఇది ఆశ్చర్యమేమీ కాదు. మరి అక్కడ ఇంకొక మాట కూడా రాశాడు, అదేంటో తెలుసా? నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు ఏంటంటే అది దేవుని శక్తి. మనకేంటది? ఎవరైతే రక్షింపబడడానికి సిద్ధంగా ఉన్నారో, ఎవరైతే ఆ శిలువ మరణాన్ని నమ్ముతున్నారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి జీవితాన్ని, ఆయన పరిశుద్ధతను, ఆయన యొక్క నడవడుకను, ఆయన శిలువ మరణాన్ని, ఆయన పునరుద్ధానమును ఎవరైతే విశ్వసిస్తున్నారో, నమ్ముతున్నారో, ఆ నమ్ముతున్న వారికి దేవుని శక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ సంఘము కూడా ఒక విషయం ఆలోచన చేయాలి. ఎప్పుడు దేవుని శక్తి మన జీవితంలో పనిచేస్తుంది అంటే, ఎప్పుడు దేవుని శక్తి మన జీవితంలో పనిచేస్తుంది అంటే, దేవుని బిడ్డల యేసుక్రీస్తు ప్రభు వారు మన నిమిత్తము ఆయన సిలువలో మరణించారు.
ఆయన మన నిమిత్తం తన చివరి రక్తపు బొట్టు వరకు కార్చారు. ఆయన చిందించిన రక్తము వలన, ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత ఉంది. ఇది ఎప్పుడైతే నమ్ముతావో ఆ ఆ వార్త ఏమవుతుందంట, నీకు శక్తిగా మారిపోద్ది. ఆ సిలువ సువార్త నీకు ఏమైపోద్ది అంటే శక్తిగా మారిపోతుంది. అది ప్రకటిస్తున్నప్పుడు కూడా అది శక్తిగా పనిచేసేస్తూ ఉంటుంది. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో పౌలే అంటాడు, ఎంత మంచి మాట అంటాడంటే, దేవుని బిడ్డలారా, మొదటి అధ్యాయం పదహారో వచనంలో చూస్తే అక్కడ అంటాడు చూడండి, సువార్త దేవుని శక్తి. ఏమంటాడు? సువార్త దేవుని శక్తి. సువార్త అంటే చాలామంది కొంచెం వెరితనంగా ఉంటుంది. వీళ్ళు మైకట్టుకుని ఇదంతా దేవుణ్ణి స్తుతించుడు, రండి రండి ఇలా పాట పాటలు పాడుకుంటూ పోతారు. వీళ్ళకి పిచ్చా, ఆ ఆ మాటలు వినేసి ఎవడు మానే మారిపోతాడు అని వెరితనంగా ఉంటాడు. కానీ ఇక్కడ పౌలు ఏమంటాడు తెలుసా? సువార్త ఏంటంట, మొదట యూదునికి, ఆ తర్వాత గ్రీసు దేశస్థునికి, ఆ తర్వాత రక్షింపబడుతున్న మనకే, అందరికీ ఆ సువార్త దేవుని శక్తిగా మారిపోతుందంట. సువార్త దేవుని శక్తి అంటే, సువార్త దేవుని శక్తి ఎప్పుడవుతుంది? నమ్మని వాడికి శిక్ష, నమ్మిన వాడికి రక్షణ. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మీకు ఒక మాట చూపిస్తాను. ఇప్పుడు దేవుని వాక్యం వింటా ఉన్నారు కదా మీరు. దేవుని వాక్యం వింటా ఉన్నప్పుడు ఈ చెప్పబడుతున్న మాటలు వింటుండగానే మీలో ఒక విశ్వాసం అనేది, ఒక నమ్మకం అనేది వచ్చిందనుకోండి, ఈ మాట మీలో శక్తి గల కార్యాలు చేస్తుంది. ఈ మా అసలు మీ చాలామంది ఏమనుకుంటారంటే, సభలు అయిపోయిన తర్వాత ఆ పాస్టర్ గారి చేత ఇలా నెత్తి మీద చెయ్యి వేయించుకోవాలి, అప్పుడు స్వస్థత వస్తుంది అనుకుంటారు కొంతమంది. సభలు అయిపోయిన తర్వాత ఆ అయ్యగారి దగ్గరికి వెళ్ళి కొంచెం నాకు ప్రార్థన చేయండి, నాకు ప్రార్థన చేయండి అని చెప్పి లైన్ పెట్టాలి అనుకుంటారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయంలో ఫిలిప్పు సమరయ ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ఫిలిప్పు సమరయ ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ఆయన చెప్తానే ఉన్నాడు. చూడండి, ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం నుంచి మనం గమనిస్తే, అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం, జన సమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనస్సుతో లక్ష్యముంచగా అనేకులలో పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేక వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారు, కుంటివారు అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణంలో మిగులు సంతోషం కలిగెను. హల్లెలూయా. అక్కడ ఫిలిప్పు ఏం చేస్తున్నాడంటే, సమరయ ప్రాంతానికి వెళ్ళి సువార్త చెప్తున్నాడు. చెప్తుంటే అక్కడ ఏముందో తెలుసా? వారు విని అతడు చెప్పిన మాటల యందు లక్ష్యముంచగా, ఆ మాటల మీద వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒకటే ఒక పని, వాళ్ళు విని అతడు చెప్పిన మాటల యందు లక్ష్యముంచగా ఆ మాటల మీద మనస్సు పెట్టగా, ఆ మాటల్ని నిజమే ఇది అని నమ్ముతూ వింటంటే ఏం జరుగుతుందో తెలుసా? మాటలు వింటుండగానే, వాక్యం వెడలుతూ ఉండగానే, వాక్యం చెప్తూ ఉండగానే ఏం జరుగుతుందో తెలుసా? దయ్యాలు పట్టిన వాళ్ళు అక్కడికక్కడే అనేకులకు పట్టిన అపవిత్రాత్మలు వదిలిపోయినాయి అంట. పక్షవాతం గలవారు బాగుపడిపోయారంట, రోగులు స్వస్థపరచబడిపోయారంట. దేవుని బిడ్డలారా, అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగిన పట్టణం పట్టణం కూడా సంతోషం కలిగిందంట ఆ రోజు. ఏం చేశాడని? మంత్రాలు తంత్రాలు ఏమీ వేయలేదు, వాక్యం చెప్పాడు వెళ్ళి, సిలువ సువార్తని చెప్పాడు వెళ్ళి, సిలువను గూర్చిన శక్తిని గురించి ప్రకటించాడు వెళ్ళి. ఇదిగో నజరేయుడైన యేసు అనే ఆయన మన మధ్యలోకి వచ్చారు. ఆయన అన్యాయపు తీర్పు పొంది మనందరి కొరకు శిక్ష వేయబడ్డాడు. సిలువలో మన కొరకు ఆయన గొప్ప త్యాగం చేశాడు. ఆయన చిందిన రక్తం, ఆయన పొందిన దెబ్బలు మనకు స్వస్థత. ఇలా యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆయన అద్భుతమైన సువార్త చెప్తుంటే వారు వింటుంటేనే అక్కడ దయ్యాలు పట్టిన వాళ్ళు వదిలి దయ్యాలు వదిలిపోతున్నాయట, పక్షవాయం గలవారు బాగుపడిపోయారట, రోగులు స్వస్థపరచబడిపోయారట. మిగుల పట్టణం అంతా కూడా ఏమైపోయింది? సంతోషం కలిగేసింది. నేను అంటాను దేవుని పిల్లలారా, సువార్త దేవుని శక్తి. ఆ శక్తిని నమ్మినోడికి అద్భుతాలు జరుగుతాయి. ఈ రోజున చాలామంది క్రైస్తవులకు కూడా కొన్ని అద్భుతాలు జరగకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? క్రైస్తవులకు కూడా, దేవుని పిల్లలకు కూడా మందిరానికి వచ్చి వాళ్ళు కూడా కొన్ని కొన్ని ఆశ్చర్యకరమైన కార్యాలు, అద్భుతాలు ఒక్కొక్కసారి జరగకపోవడానికి కారణం ఏంటో తెలుసా? విన్నదంతా వాళ్ళు నమ్మరు హృదయపూర్వకంగా, ఏదో నామకార్థం వింటారు అంతే. దేవుని బిడ్డలారా, ఈ రోజున సువార్త వినాలంటే, ఈ రోజున వాక్యం వినాలంటే ఈ రోజుల్లో ఉన్న మనుషులకి ఒక గీత గీసుకున్నారు. ఇప్పుడు ఇదే ఇదే స్థలంలో గనక ఏ హైదరాబాద్ నుంచో బెంగళూరు నుంచో పెద్ద పెద్ద సేవకుడు వచ్చి నిలబడ్డాడు అనుకోండి, అందరి చెవులు ఈయన ఏం చెప్పేస్తాడో, ఇప్పుడు ఈయన ఏం చెప్పేస్తాడో, ఎంత మంచి మాట చెప్పేస్తాడో. పలు తిమోతితో అంటాడు, దురద చెవులు గలవారే తమకు అనుకూలమైన బోధకులను పోగు చేసుకుందరు. దేవుని బిడ్డ నిమిషాలకో పాట పాడతాడు, నాలుగు మాటలు చెప్తాడు, నిమిషానికో పాట పాడతాడు, నాలుగు మాటలు చెప్తాడు. అది జనాలకే ఆయన పెద్ద సేవకుడు, ఆయన పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడు అదే మనసులో ఉంటుంది, అలా వినేస్తారనమాట అండి. అంటే వ్యక్తిని బట్టి వాక్యం వినే మనస్తత్వం వచ్చేసింది, వ్యక్తిని బట్టి సువార్త వినే మనస్తత్వం వచ్చేసింది. అదే దేవుని వాక్యం బలమైన సువార్త చెప్తుంటే ఈయన ఎవరోనంటే యానం నుంచి వచ్చాడంటే ఎందుకు వచ్చిందిలే, హల్లెలూయా, ఇంకా పెద్ద పెద్దోళ్ళని పిలిస్తే ఎంతమంది వద్దురు ఇక్కడికే అనే ఒక మైండ్ సెట్ ముందే సాతానుగాడు మనల్ని మనల్ని సెట్ చేసేసి కూర్చోబెట్టాడు. అక్కడ ఏం కూర్చోబెట్టాడు? మైండ్, ఒక మైండ్ సెట్. అంత నమ్మకం లేదు. ఆహా ఏదో చెప్పారు, ఆయనేమో పిలుపుని గురించి చెప్పాడు, ఈయనేమో సువార్త దేవుని శక్తి అంతా చెప్పాడు. ఓకే ఓకే. కొంతమంది మార్కులు కూడా వేస్తారు. ఎన్ని మా మా పేపర్లు ఏళ్ళే దిద్దుతారు. హల్లెలూయా.
ముందు చెప్పిన ఆయనకి వేయచ్చు ఒక అరవై డెబ్బై మార్కులు వేయచ్చు, వెనకాల చెప్పిన ఆయనకి ఓ ముప్పై మార్కులు వేయచ్చు. మరి చెప్పుకుంటారు ఇంటికి వెళ్ళిన తర్వాత, ఎలా ఉంది ప్రసంగం, ప్రసంగం పెద్ద ఏ అంతే, ఏ ఏటో ఇదేమైనా సినిమా, ఇది హిట్ చేయడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది మీరు మీ చేత మార్కులు వేయించుకోవడానికి రాలేదు. వాక్యం విని దేవుని బిడ్డలారా మార్కులు వేయడం కాదు, వాక్యం చెప్పేది పరిశుద్ధాత్మ దేవుడు బ్రతుకులు మారడానికి. హల్లెలూయా. వాక్యం ఎందుకంటే ఎలా చెప్పారు. పొద్దున్న పీటర్ గారు ఫోన్ చేసి మేము అడగాలన్నమాట అండి, ఏమంటే రెస్పాన్స్ ఏంటండి మా ప్రసంగానికి? హల్లెలూయా. కొంతమంది అలాగే అడుగుతారు వెళ్ళిపోయిన తర్వాత, అంటే రెస్పాన్స్, వాళ్ళ రెస్పాన్స్ అంటే ఇక్కడ రెస్పాన్స్ ఏంటి, నమ్మాలంతే. ఇది చెప్పేది ఏంటంటే నా మాట అయితే రెస్పాన్స్ గురించి చూడాలి, ఇది నా మాట కాదు, ఇది దేవుని మాట. చెప్తున్న వ్యక్తి కాదు మనం చూడవలసింది, చెప్తున్న మాట దేవుని మాట. అప్పుడే నమ్మకం వస్తుంది. ఈ రోజున వాక్యం వింటున్న వాళ్ళు కొన్ని విధానాల్లో సెట్ అయిపోయారు కనుకనే స్వస్థత కార్యాలు లేవు, అద్భుత కార్యాలు లేవు, ఆశ్చర్యకార్యాలు లేవు. పిలుపు చెప్తున్న మాటల మీద లక్ష్యం ఉంచారు, పిలుపు చెప్తున్న మాటలను మనసారా విన్నారు. అందుకు ఆ పట్టణం పట్టణం కదిలించబడింది ఆ రోజున. ఈ రోజున పట్టణాలు ఎందుకు కదిలించబడట్లేదంటే వినేవాళ్ళు గీత గీసుకుని కూర్చున్నారు అక్కడ కుర్చీలో. దేవుని బిడ్డలారా ఓ మైండ్ సెట్తో కూర్చున్నారు. దేవుని బిడ్డలారా ఇది మాకు ముందే తెలుసులే అన్నట్టు కూర్చున్నారు. పెద్ద ప్రసంగికుడు ఏం పెద్ద ప్రసంగికుడు ఏం కాదులే అనే దృష్టితో ముందే కూర్చున్నారు. అప్పుడు అది సెట్ చేశాడు, అలాగా సెట్ చేసి చుట్టూ గోడ కట్టి కూర్చోబెట్టాడు. వాక్యం చెవిలోకి వెళ్తుంది తప్ప హృదయంలోకి మాత్రం వెళ్ళదు. హృదయంతరంగాల్లోకి వెళ్తే వాక్యం రెండంచెల కల ఖడ్గమై కీళ్లలో నరాల్లోకి వెళ్ళిపోయి నీలో నమ్మకాన్ని పుట్టించి అక్కడికక్కడే రోగులు స్వస్థపరచబడతారు, అక్కడికక్కడే అద్భుతాలు జరుగుతాయి, అక్కడికక్కడే ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, అక్కడికక్కడే దేవుడు బలమైన సన్నిధి వారి మీద కుమ్మరిస్తాడు. హల్లెలూయా. అలాంటి స్థితిలోకి ఈ రోజున మళ్ళీ సంఘాలు రావాలి. సువార్త దేవుని శక్తి అని చెప్పాడండి దేవుడు. నమ్మినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. హల్లెలూయా. అని నమ్మకంలోనే ఉంది. ఆ మాట నిజమే, నా కోసం యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతం జరిగింది. ఒక చిన్న సందర్భం చెప్పి, నాకు టైం అయిపోయింది కాబట్టి ఎన్నో సందర్భాలు ఉన్నాయి, ఒక చిన్న సందర్భం చెప్పి సాధ్యమైనంత మట్టికి త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఒకసారి పౌలు గారు దేవుని అనేక అనేక ప్రాంతాలు తిరుగుతూ ఒకనొక ప్రాంతానికి వెళ్ళాడు ఆయన. అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, ఆయన సువార్త చేసుకుంటూ ఆయనకి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి అనేక మందితో తర్కించుచు, వాదించుచు, ఒప్పించుచు, ఒకవేళ ఎవడైనా వినకపోతే ఆయన వదిలేసి అక్కడ అక్కడి నుంచి వేరే చోటకి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళినా సరే విశ్వాసంతో యేసు నామమున, ప్రభువైన యేసుక్రీస్తు నామమున అద్భుతాలు చేసుకుంటా వెళ్తున్నాడట. ఎలా చేసుకుంటా వెళ్తున్నాడు? ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఆయన సువార్త ప్రకటిస్తూ, ఆయన రక్షణను గురించి ప్రకటిస్తూ, ఆయన నామములో అనేకమైన అద్భుతాలు చేసుకుంటా వెళ్తా ఉంటే అక్కడ కొంతమంది యూదులకు సంబంధించిన వాళ్ళు మాంత్రికులు ఉన్నారట. ఆ ఏరియాలో ఎవరున్నారు? మాంత్రికులు ఉన్నారంట. ఈ మనం చాలా పెద్ద పెద్ద పుస్తకాలు చదివాం, మనకి ఇన్ని గ్రంథాలు ఉన్నాయి, ఎప్పటి నుంచో ట్రైనింగ్ అయ్యాం, ఎంత స్పీడ్గా జరగట్లేదట్రా మనం మనం మంత్రాలు చదువుతుంటే ఇంత స్పీడ్గా. ఈయన ఏదో అంటున్నాడు రా, ఒకసారి ఆ మంత్రం సరిగ్గా వినండిరా, ఎక్కడో పెద్ద మంత్రం ఏదో నేర్చుకుని వచ్చాడు, మన పుస్తకాల్లో లేని మంత్రం ఏదో నేర్చుకుని వచ్చాడు ఈయన, ఆ మంత్రం ఏటో వినండిరా అని చెప్పేసి అలా అతని మీద దృష్టి పెట్టారంటే ఈ మాంత్రికులు అందరూ కలిపి అందరూ అందరూ కలిపి దృష్టి పెడితే ఆయన ఏమంటున్నాడంటే ప్రభువు అయిన యేసుక్రీస్తు నామమున అంటున్నాడు అంతే, ఇంతకు మించి ఏం లేదు. అరే రే మనం ఇంత బాగా చదువుతున్నాం, ఏమీ జరగట్లేదు, కానీ ఈయన ఏమంటున్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అంటున్నాడంతే అని చెప్పేసి కొంతమంది యూదులు ఆ మాటను పట్టుకున్నాడంట. అందులో ప్రధాన యాజకుని కొడుకులు ఏడుగురు ఉన్నారట. స్కెవయ అనే ప్రధాన యాజకుని కొడుకులు ఏడుగురుంటే అంతే కదా, ఆ మాట పెద్ద ఏం కష్టమేం కాదు కదా అని చెప్పి దెయ్యం పట్టినోడి దగ్గరికి వెళ్ళారంటే ఏడుగురుని ఒకసారి ట్రై చేసేద్దామని చెప్పేసి ఆ ఆ దెయ్యం పట్టినోడి దగ్గరికి వెళ్ళి సేమ్ పౌలు గారు ఏమన్నాడో దేవుని బిడ్డలారా అక్కడికి వెళ్ళి అన్నాడట, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దెయ్యమా వెళ్ళిపో అన్నాడంట. చూడండి అపోస్తుల కార్యాలు పంతొమ్మిది అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఒకసారి చదవండి. ప్రధాన యాజకుని కుమారులు అలా చేయడానికి ప్రయత్నం చేశారు. అందుకు ఆ దెయ్యం, నాకు యేసు ఎవరో తెలుసు, పౌలు కూడా తెలుసు, మిమ్మల్ని ఎప్పుడు ఏ మీటింగ్లోనూ చూడలేదురా, అసలు మిమ్మల్ని ఎప్పుడు ఏ చర్చిలోనూ చూడలేదురా, మిమ్మల్ని ఎప్పుడు యేసుక్రీస్తు ఆరాధన చేసినప్పుడు కానీ, పాటలు పాడుతున్నప్పుడు కానీ, ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ, మేము అక్కడ కూటాలు పెడుతున్నప్పుడు గిరగిరా తిరుగుతుంటాం చుట్టూరుని, అప్పుడు ఎప్పుడు మీరు వెళ్తున్నప్పుడు కానీ వస్తున్నప్పుడు కానీ అసలు మిమ్మల్ని ఎప్పుడు నేను ఎప్పుడు చూడలేదురా. దెయ్యాలకు తెలుసు ఎవడు భక్తుడో ఎవడు భక్తుడు కాదో, వాటికి తెలుసు విశ్వాసం ఎవరో, పాస్టర్ ఎవరో, అన్యజనుడు ఎవడో, నమ్మినోడు ఎవడో, నమ్మలేనోడు ఎవడో. ఈడెవడరా యేసునామం పలకడానికి వీడికి అర్హత ఉందా? అర్హత ఏంటి? అర్హత బైబిల్ కాలేజీ సర్టిఫికెటా? కాదే కాదు. చదువా? కాదే కాదు. నువ్వు యేసుక్రీస్తు నామమును ఎంతగా నమ్మావో అదే నీ అర్హత, నీ నమ్మకమే అర్హత. యేసును నువ్వెంత నమ్మేవో అంత భయపడతాయి దయ్యాలు. యేసు నువ్వెంత నమ్మేవో అన్ని అద్భుత కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. యేసును నువ్వెంత నమ్మేవో అన్ని ఆశ్చర్య కార్యాలు నువ్వు చూస్తావు.
దేవుని పిల్లలారా, ఆ దయ్యాలు పట్టినోడు వాళ్ళ మీద పడి అందులో ఇద్దరిని గెలిచేశాడంట. ఏమని రాసి ఉంటుందో తెలుసా? మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి అన్నమాట. అందులో ఇద్దరిని పట్టుకుని గెలిచేశాడంట. అక్కడ ఇంకో మాట ఉంది, వారు దిగంబరులై పారిపో, అంటే బట్టలు కూడా పీకేసాడు మొత్తానికి, తప్పించుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేసి మొత్తం బట్టలన్నీ పీకేసేసి వాళ్ళు దిగంబరులై గాయములతో పారిపోయారంట. వాళ్ళు ఇంటికి వెళ్ళి బుర్రగొక్కుని ఉంటారు, రే ఏసునామం అని పౌలు పలికితేనేమో పోతున్నాయి దెయ్యాలు, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మనం అంటే కుట్టేసింది ఏంట్రా దెయ్యం. లాజిక్ ఏంటంటే ఆయన నమ్మి ఉచ్చరిస్తున్నాడు ఆ మాట, వీళ్ళు నమ్మకుండా ఉచ్చరిస్తున్నారు. తేడా తెలిసిందండి మీకు? మనం నమ్మి ఉచ్చరిస్తే అది శక్తి, నమ్మకుండా చాలామంది మతోన్మాదులు యేసు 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 వంద సార్లు అంటున్నారు, కానీ వాళ్ళ జీవితంలో రక్షణ వస్తుందా? ఆ నామం పలికితే పల ఎలా పలుకుతలేదు వాళ్ళు? నమ్మకంతో పలకట్లేదు. కాబట్టి అన్నిసార్లు పలికినా వాళ్ళకి శక్తి రాదు, అభిషేకం రాదు, రక్షణ రాదు, ఏమీ రాదు. కానీ నమ్మిన వానికి శక్తి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆ సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం, కానీ రక్షింపబడుచున్న మనకు శక్తి, దేవుని శక్తి. యేసు నామం దేవుని శక్తి, యేసు సువార్త దేవుని శక్తి. ఆ మాటలు వింటుంటేనే ఆ శక్తి పనిచేస్తుంది నీలో. చెప్పేవాడు నమ్మకంతో చెప్తాడు, వినేవాళ్ళు కూడా నమ్మకంతో వింటే, నేనంటాను ఈరోజు ఆ యేసుక్రీస్తు నామం మీద మీరు, యేసుక్రీస్తు ప్రభువారి రక్షణ సువార్త మీద, యేసుక్రీస్తు ప్రభువారి దేవుని బిడ్డ జీవితం మీద, ఆయన సిలువలో చిందించిన రక్తంపై, ఆయన మన కొరకు చేసిన త్యాగంపై సంపూర్ణ నమ్మకం ఉంచితే ఇప్పుడే ఇక్కడే స్వస్థత నొంది ఇంటికి వెళ్తారు. ఇక్కడే అద్భుత కార్యాలు జరుగుతాయి మీ మీ జీవితంలో. రేపు ఈ స్థలంలో సాక్ష్యాలు చెప్తారు మీరు. హల్లెలూయా. వాక్యం వింటుండగా నాకు విడుదల కలిగిందని చెప్తారు. వాక్యం వింటుండగా దేవుడు నన్ను దర్శించాడని చెప్తారు. వాక్యం వింటుండగా అభిషేకాన్ని నేను చూశానని చెప్తారు. వాక్యం వింటుండగా నీ ఇంట్లో జరుగుతున్న గందరగోళాలు ఆగిపోయినాయి అని చెప్తారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని పిల్లలారా, సువార్త దేవుని శక్తి, సిలువను గూర్చిన వార్త దేవుని శక్తి. ఎప్పుడు శక్తి అంటే దేవుని బిడ్డలారా, నమ్మినప్పుడు అది దేవుని శక్తి. విశ్వసించిన వారికి అది శక్తి, విశ్వసించిన చని వాడికి అదొక అక్షరం మాత్రమే. కాబట్టి ఈ రోజున దేవుని పిల్లలారా, ఈ మూడు రోజులు చెప్పే వాక్యం మనిషి చెప్తున్నాడు అని అనుకోకండి, ఎవరో వచ్చి నిలబడ్డారని అనుకోకండి. పరిశుద్ధాత్మ దేవుడు నిలబడి నాతో మాట్లాడుతున్నాడు అని నమ్మండి. ఆ నమ్మకం మీ జీవితంలో అద్భుత కార్యం చేస్తుంది. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా ఒక్కసారి విశ్వాసంతో వీలైతే మోకరించడానికి, లేదంటే లేచి నిలబడడానికి. దేవుని బిడ్డలారా, విశ్వాసంతో అందరూ కూడా తలలు వంచి కళ్ళు మూసుకుని, ప్రభువా నీ శక్తిని మాలోకి పంపించిన ఆయన. పిలుపు మాట చెప్తుంటే అక్కడ ఉన్న ప్రజలను దర్శించావట. పిలుపు ఆ సమరయ ప్రాంతాన్ని దర్శించినప్పుడు అతడు చెప్పిన మాటల యందు లక్ష్యముంచగా అనేకులకు పట్టిన అపవిత్రాత్మలు వదిలిపోయినాయి అని చెప్తున్నావు ప్రభువా. ఈరోజు ప్రభువా, నాకున్న బలహీనత, నాకున్న సమస్య, నాకున్న ప్రతి శోధన విడుదల కలుగుజే తండ్రి, విడుదల కలుగుజే ప్రభువా. అద్భుతం జరిగించు నాయన, నీ శక్తిని పంపించు నాయన, నీ శక్తిని పంపించు తండ్రి, నీ శక్తితో నింపు ప్రభువా, నీ శక్తిని పంపించు తండ్రి, నీ శక్తితో నింపు ప్రభువా, నీ శక్తితో నింపు ప్రభువా. మమ్మల్ని దర్శించు నాయన. ఒట్టిగా వచ్చి ఒట్టిగా పోకుండా వెళ్ళిపోకుండా ప్రభువా నాయనా, అపవాది తంత్రాలను గెలవగలిగిన శక్తి, ఈ లోకంలో మాకు ఎదురవుతున్న ఆటంకాలు గెలవగలిగిన శక్తి, ఈ లోక సంబంధమైన రుగ్మతల నుంచి విడుదల కలిగి కలగగలిగిన శక్తి, మా ఆధ్యాత్మికంగా మమ్మల్ని మేము తండ్రి నీలో బలపరుచుకునే శక్తి మాకు దయచేయండి ప్రభువా. ఉన్నతమైన కృప అనుగ్రహించండి నాయన. మాట్లాడాలి, ఒక్కటి ఒక్క రెండు నిమిషాలు మాత్రం మాట్లాడాలి దయచేసి. ఎంత లేదు, ఎందుకంటే మీరు విన్న వాక్యం అంతా కూడా వ్యర్థం కాకూడదు. ప్రభువా అని మమ్మల్ని దర్శించిన ఆయన, ప్రభువా మమ్మల్ని దర్శించిన ఆయన. దయ్యపు కార్యాలను గెలిచిన రక్తం ఎడతెగకుండగ మనము స్మరణ చేయుదం. దయ్యపు కార్యాలను గెలిచిన రక్తం ఎడతెగకుండగ మనము స్మరణ చేయుదం. పాపపు క్రియలన్నిటినీ చెదరగొట్టినా, పాపపు చప్పట్లు కొడదాం, చెదరగొట్టినా క్రీస్తుని సిలువను మనము అనుసరించెదం, క్రీస్తుని సిలువను మనము అనుసరించెదం. రక్తమే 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 యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం. ఎగురుచున్నది విజయ పతాకం యేసు రక్తమే మా జీవిత విజయం. ఎగురుచున్నది విజయ పతాకం యేసు రక్తమే మా జీవిత విజయం. రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును, రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును. జయ జీవితం పొందుటకు శక్తినిచ్చును, జయ జీవితం పొందుటకు శక్తినిచ్చును. రక్తమే రక్త.